ఎంత మంచి మనసుంది, తన తండ్రిలాగానే ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉంది అని ఈరోజు రాహుల్ గాంధీ గారిని చూస్తే అర్థమవుతుంది. ప్రేమను పంచాలని, సోదర భావాన్ని పెంచాలని రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు.
అంతా ఈడే చూస్తున్నాడు.
7,000కు పైగా కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఎంత గొప్ప విషయం! అంత దేశాన్నే ఏలబోయే ఒక ప్రధానమంత్రి ఈరోజు పొద్దున పంపించిన మెసేజ్లో రాజశేఖర రెడ్డి గారి గురించి, రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రే నా పాదయాత్రకు స్ఫూర్తి అని అనటం, రాజశేఖర రెడ్డి గారు నా మెంటర్ అని అనటం ఎంత గొప్ప విషయం. నిజంగానే మనస్ఫూర్తిగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ విశ్వసిస్తుంది. ఆ రోజు నాన్న చెప్పిన మాట నిజం, నాన్న కోరిక నిజం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే అది రాజశేఖర్ రెడ్డి గారి ఆఖరి కోరిక కాబట్టి. ఈ ఆఖరి కోరికను తీర్చాల, ఈ బాధ్యత మనందరి మీద ఉంది. మరొక్కసారి ఇంతమంది రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడం కోసం, ఆయనకు నివాళులు అర్పించడం కోసం ఇంతమందిగా వచ్చారు.
వీడియో తీస్తుంటేనన్నా కొద్దిగా ఈ పక్క నుండి ఆ పక్క ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడే ఉంటాం.
పేరు పేరు వంతున ప్రతి ఒక్కరికి, డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాను.
బాబు ఏం తీస్తున్నావే బాబు నువ్వు ఇందాక?